అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను వారం అంతా టిఫిన్ కోసము పొద్దున్నే హడావిడి లేకుండా ఇంటిల్లపాది హెల్తీగా, టేస్టీగా, టైం వేస్ట్ అవ్వకుండా ఈ అన్నిటిని బ్యాలెన్స్ చేయాలంటే హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని ముందుగా మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, టైం అనేది ఎలా సేవ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేను ఫాలో అయ్యే టిప్స్ మీకు చెప్తున్నాను. Welcome to మా ఇంటి ముచ్చట్లు. మా ఇంట్లో ఎక్కువ ఇడ్లీ దోశ బ్యాటర్ ఉండిద్ది. ఎందుకంటే మాకు ఇద్దరు పిల్లలు, చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్స్కి ఏది ఇంట్రెస్ట్ లేదు తినడానికి అన్నప్పుడు అప్పటికప్పుడు ఒక దోశ వేసిస్తా. కానీ ఇడ్లీ దోశ అనేది అంత హెల్దీ కాదు. వాళ్ళు టేస్ట్ చూస్తారు, హెల్దీ చూడరు. మనము హెల్దీ చూస్తాము, టేస్ట్ చూడం. కాబట్టి ఎప్పుడైనా పిల్లలకి రాజ్మా కానీ అలాంటివి ఉడకబెట్టి పెట్టినా, ఏదైనా రెసిపీస్ చేసి పెట్టినా వాళ్ళు అంత ఇంట్రెస్ట్ చూపించరు. అందుకని వాళ్ళకి నచ్చే విధంగా, వాళ్ళకి ఇష్టమైన విధంగానే నేను దోశలు వేస్తాను. దీనికోసం మనం ఎక్కువ కష్టపడ అవసరం లేదు. సేమ్ మనం పెసరట్టు ఎలా వేసుకుంటామో అలాగే ముందు రోజు రాత్రే నానబెట్టేసుకొని నెక్స్ట్ రోజు నేను మిక్సీ పట్టేసి వేస్తాను. ఇవే వాళ్ళకి నచ్చే విధంగా చిన్న చిన్న ప్యాన్ కేక్స్లా కూడా చేసి పెడుతుంటాను. అప్పుడప్పుడు నేను రాజ్మా ఇవే కాకుండా అందులోనే శనగలు, కాబూలీ శనగలు వేస్తాను, మిక్స్డ్ దాల్ లాగా. ఇవేంటంటే వాళ్ళకి హెల్తీ కూడా, వాళ్ళకి ఫైబర్ అందిద్ది, ప్రోటీన్ అందిద్ది, అన్నీ అందిద్ది. కాబట్టి మనం దోశలు బ్యాటర్కి ఎక్కువ ఓన్లీ బియ్యమే వాడకుండా నేను అప్పుడప్పుడు అటుకులు కూడా యూస్ చేస్తాను బియ్యం ప్లేస్లో. ఇవి ఏంటంటే మనకి బియ్యంని అవాయిడ్ చేసినట్టు ఉండిద్ది, వాళ్ళకి ఆ టేస్ట్ కూడా పెద్ద తేడా తెలీదు. ఉత్తి దోశ ఇడ్లీ వల్ల ఎటువంటి మనకి హెల్తీ ఉండదు. కాబట్టి నేను మా పిల్లల కోసం అనేది ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు ఒకే చట్నీలు కాకుండా మనము డిఫరెంట్గా ఏదైనా సరే పొడులు కూడా నేను ట్రై చేస్తూ ఉంటాను. అవి ఏంటంటే వాళ్ళకి కొంచెము టేస్టీగా ఉంటాయి. అలాగే పొద్దున పూట బ్రేక్ఫాస్ట్లో టిఫిన్ ఎంత ముఖ్యమో మనకి అలాగే ఈ చట్నీల బాధ కూడా ఎక్కువ ఉండిద్ది. మనకి చట్నీస్ లేకపోతే మన పిల్లలు తినరు కాబట్టి, మా పిల్లలైతే అస్సలు తినరు. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ కాబట్టి నేను ఇంటికి తీసుకొచ్చినప్పుడే పల్లీలు ముందుగానే ఇలాగ ఆయిల్ లేకుండా వేయించేసుకొని పెట్టుకుంటాను. అప్పుడు ఎప్పుడైనా మనం చట్నీలు చేయాలన్నా అప్పటికప్పుడు ఇలా తీసి వేసుకోవచ్చు. మళ్ళీ దానికోసం సపరేట్గా వేయించి టైం వేస్ట్ చేయవసరం లేదు. అలాగే ముందుగా నేను పొడులు కూడా ప్రిపేర్ చేసుకుంటాను. పల్లీ పొడి కానీ లేకపోతే పుట్నాల పొడి, ఏదో ఒకటి పొడి ప్రిపేర్ చేసుకుంటాను. మా ఇంట్లో ఖచ్చితంగా ఏదో ఒక పొడి అనేది ఉండిద్ది. దానివల్ల పిల్లలు కొంచెం ఎప్పుడైనా ఒక ఇడ్లీ పెట్టి పొడి వేసేసి కొంచెం నెయ్యి వేసి పెడితే వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. ఈ పొడుల వల్ల మనకి చట్నీల బాధ కూడా తగ్గిద్ది.
ఇలాగే నేను చిన్న చిన్న ప్యాన్ కేక్స్ చేస్తాను. పిల్లలు ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంటే తింటారు కాబట్టి ఇవన్నీ వాళ్ళ కోసమే కష్టపడుతూ ఉంటాం కదా మనము. సో నేను ముందుగా ఇలా ప్రిపేర్ చేసుకుంటాను. అలాగే చట్నీలు కూడా ముందు రోజు రాత్రే చేసుకొని పెట్టుకుంటాను. వీక్ మొత్తం అంటే వీక్లో ఒకసారి చేసేసుకొని పక్కన పెట్టేసుకోవడం కాకుండా చిన్న చిన్న టిప్స్ మనం ఫాలో అయ్యామంటే నెక్స్ట్ రోజు మనకి కొంచెం టైం అనేది సేవ్ అయ్యిద్ది. ముందు రోజు రాత్రే నేను కిచెన్ క్లీన్ చేసినప్పుడు నెక్స్ట్ రోజు నేను ఏ చట్నీ చేయాలి లేకపోతే ఏదైనా కావాలని చూసుకొని ముందు రోజు నైటే ప్రిపేర్ చేసుకుంటాను. పొడులు మాత్రం వీక్లీ వన్స్ ప్రిపేర్ చేసుకుంటాను. అది కూడా ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేయను, తక్కువ క్వాంటిటీ అంటే వారానికి ఎంత సరిపోయిద్దో అంతవరకే ప్రిపేర్ చేసుకుంటాను. ఎక్కువైతే ప్రిపేర్ చేసుకోను. ఈ వారం అయితే నేను పుట్నాల పొడి ప్రిపేర్ చేసి పక్కన పెట్టాను. ఇవంటే మా పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా ప్రిపేర్ చేయడం వల్ల మనకి టైం సేవ్ అయ్యిద్ది. ఎప్పుడైనా చట్నీ లేనప్పుడు కూడా ఇలా వేసి పెట్టచ్చు. అప్పుడప్పుడు ఇన్స్టెంట్ చట్నీ పౌడర్స్ కూడా చేసి పెడుతూ ఉంటాను. నాకు టైం కుదరదు, పొద్దున్నే పిల్లలు కొంచెం ఎర్లీగా వెళ్ళాలి స్కూల్కి అన్నప్పుడు నాకు టైం సేవ్ అయిద్దని. అలాగే ఇన్స్టెంట్ మనము పెసరట్టు దోశ బ్యాటర్ కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అంటే పౌడర్ చేసేసుకొని మనము కంటైనర్లో వేసేసుకున్నామంటే మనం ఎప్పుడైనా పెసరట్టు వేయాలన్నప్పుడు ఆ పౌడర్ని వాటర్లో మిక్స్ చేసి వేసుకోవచ్చు. నేను ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను. నెక్స్ట్ టైం మీకు కావాలంటే నేను ఆ ప్రాసెస్ కూడా చెప్తాను. మీలో చాలామందికి తెలిసే ఉండి ఉండిద్ది. సో ఇలా అయితే నేను పౌడర్స్ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను. మన ప్రిపరేషన్ అంటే మనం ఏమి హడావిడి పడవసరం లేదు. చిన్న చిన్న లిటిల్ కేరింగ్ అంతే.
ఈ చిన్న చిన్న టిప్స్ ద్వారా మనకి టైం అనేది సేవ్ అయింది.
కొంచెము మనకి ఏది అవసరమో చిన్న ప్లాన్ చేస్తే సరిపోయిద్ది.
వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
చాలామంది ఏంటంటే పొద్దున్న.